ఏంటి దీక్షితులు గారు మీరేం చెప్తున్నారు? నా కోడలు నా కోడలు లక్ష్మి బ్రతికే ఉందా? ఎక్కడ ఉంది చెప్పండి దీక్షితులు గారు. నేను వెంటనే నా కోడల్ని చూడాలి, నా కోడలతో నేను మాట్లాడాలి, నేను మాట్లాడి తీరాలి. చెప్పండి దీక్షితులు గారు, నా కోడలు ఎక్కడ ఉంది? అరవింద, అతి త్వరలో నీ కోడల్ని నువ్వు చూడబోతున్నావు. నీ కొడుకును కాపాడేది కూడా నీ కోడలే. నీ కొడుకును కాపాడడానికి ఆ లక్ష్మి ఈ వైజాగ్కి తరలి వచ్చింది. ఆ కాలమే లక్ష్మిని ఇక్కడికి తీసుకుని వచ్చేలా చేసింది. ఇన్నేళ్లుగా మిత్రకు గండాలు లేవు, ఇప్పుడు గండాలు మొదలయ్యాయి. ఎందుకంటే ద్వితీయ మాసం ఏర్పడింది కాబట్టి. ఇక ఆ లక్ష్మియే మిత్రను కాపాడుతుంది, కాపాడి తీరుతుంది. నువ్వు చూస్తూ ఉండు అరవింద అని అనగానే ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోతుంది. అంటే నా కోడలు ఇన్నాళ్ళు బ్రతికే ఉందా? నా కోడలు చనిపోయిందేమో అని నేను ఎంతో బాధపడ్డాను, కానీ నా కోడలు బ్రతికే ఉంది. మీరు ఎంత మంచి వార్త చెప్పారో దీక్షితులు గారు, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఒక్క మాట అరవింద, మిత్రని మాత్రం ఎప్పటికీ కంటికి రెప్పలా నువ్వు కాపాడుతూ ఉండాలి. ఎక్కడికి కూడా పులిమేర దాటి వెళ్ళనివ్వకూడదు. లేదంటే పులిమేర ఎప్పుడైతే దాటుతాడో అప్పుడు ప్రమాదం సంభవిస్తుంది. సరే దీక్షితులు గారు, మీరు చెప్పినట్టుగా చేస్తాను. సరే అరవింద, మరి నేను పోయి వస్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి దీక్షితులు వెళ్ళిపోగానే అప్పుడు అరవింద మాత్రం చాలా సంతోషంగా వెళ్తూ ఉంటుంది. ఇక ఇంట్లోకి రాగానే జయదేవ్ చూసి, ఏంటి అరవింద ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు, నీకొక శుభవార్త చెప్పాలండి. ఏంటి అరవింద? మా కో నా కోడలు నా కోడలు లక్ష్మి బ్రతికే ఉందండి. ఏంటి అరవింద నువ్వు అంటుంది? అవునండి, మన కోడలు బ్రతికే ఉంది. అసలు ఈ వార్త నేను నమ్మలేకపోతున్నాను. నువ్వేమంటున్నావు అరవింద? మన కోడలు బ్రతికి ఉండడం ఏంటి? యాక్సిడెంట్లో చనిపోయిందని వార్తలు వచ్చాయి కదా దీక్షితులు గారు చెప్పారండి. అవునా అరవింద? అంటే నా కోడలు ఎక్కడ ఉన్నా కూడా బ్రతికే ఉందని అర్థమవుతుంది. ఎక్కడో లేదండి, ఈ వైజాగ్లోనే మన కోడలు ఉంది అని అనగానే ఒక్కసారిగా జయదేవ్ షాక్ అయిపోతారు. అంటే ఈ వైజాగ్లోనే లక్ష్మి ఇక్కడే ఉందా? మనం వెంటనే వెతకాలండి, ఇక్కడ ఇక్కడో ఖచ్చితంగా లక్ష్మి ఉందని దీక్షితులు గారు చెప్తున్నారు. ఇంకో మాట చెప్పడం మర్చిపోయాను, మిత్రకు గండం సంభవించబోతుంది. దరిదాపుల్లో కూడా రానివ్వకుండా, పొలిమేర దాటకుండా మనమే చూసుకోవాలి. కానీ ఆ గండం ఏర్పడినా కూడా లక్ష్మియే కాపాడుతుందని దీక్షితులు గారు చెప్పారండి. అసలు ఆ లక్ష్మి మిత్రను ఎలా కాపాడుతుందో తెలియదు, కానీ ఆ కాలమే మళ్ళీ ఒకరికొకరు దగ్గర చేసుకునేలా మాత్రం చూపిస్తుందని దీక్షితులు గారు చెప్పారు. అంటే మనం ఆ సమయం వరకు వేచి చూడాలన్నమాట, అంతేనా అరవింద అని అంటూ ఉంటే అంతే కదండి, ఆ రోజు ఎప్పుడెప్పుడు వస్తుందా అని నేను ఎదురు చూస్తున్నాను అనే విధంగా అరవింద అంటూ ఉంటే అంతలో ఏంటంటే చాలా సంతోషంగా ఉన్నారు, మనీషా లక్ష్మి బ్రతికే ఉంది అని చెప్పగానే ఒక్కసారిగా మనీషా షాక్ అయిపోతుంది. వాట్, ఏంటంటే ఏమంటున్నారు, లక్ష్మి బ్రతికి ఉండడం ఏంటి? అవును మనీషా అని అంటూ జరిగిందంతా కూడా అరవింద చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే కోపంగా రూమ్లోకి వెళ్తుంది. ఇక దేవయానికి జరిగిందంతా కూడా చెప్పగానే దేవయాని కూడా షాక్ అయిపోతుంది. ఆంటీ ఈ వైజాగ్లోనే అడుగు పెట్టిందంట, కానీ వైజాగ్లో అడుగు పెట్టినా ఈ ఇంట్లో అడుగు పెడితే మాత్రం ఏం చేస్తానో నాకే తెలీదు. మనీషా అడుగు పెట్టదు, ఎందుకంటే నువ్వు ఇచ్చిన ట్విస్ట్ మామూలుగా లేదు కదా, అందుకే కదా అంటే వైజాగ్లో ఉన్న ఇక్కడికి రాలేకపోయింది. అలాగే అలాగే కావాలి, కానీ ఈ ఇంటి దరిదాపుల్లోకి వస్తే మాత్రం దాన్ని ఇక్కడ ఈ ఇంట్లో ఉండనివ్వను అని మనీషా కోపంగా అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం వెంటనే మామ్ నేను లక్కీని తీసుకుని వస్తాను, మిత్ర నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటి మామ్ అని ఈ విధంగా అనగానే వెంటనే అరవింద చెప్పబోతూ ఉండగా జయదేవ్ వెంటనే వద్దు అరవింద అని అంటూ సైగ చేయగానే వెంటనే అరవింద ఆగిపోతుంది. ఏంటి మామ్ ఏదో చెప్పాలని అన్నావు, నువ్వు లక్కీని తీసుకుని వచ్చాక చెప్తానులే, ముందు వెళ్ళి లక్కీని తీసుకునిరా మిత్ర అని చెప్పగానే సరే మామ్ అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి మిత్ర బయలుదేరుతాడు. ఇక లక్కీ కోసం ఎదురు చూస్తూ ఉండగా మరోవైపు అదే సమయానికి లక్ష్మి వస్తుంది. ఇక లక్ష్మి వెంటనే పద జున్ను అని అంటూ తీసుకెళ్తూ ఉండగా, అమ్మ ఈరోజు మన వంట ఈరోజు నా ఫ్రెండ్ అయిన లక్కీ తినాలని అనుకుంటుంది. అవునా, మనం వెంటనే తనని మన ఇంటికి తీసుకెళ్ళి ఆ తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర మనం డ్రాప్ చేద్దామమ్మా. సరే తీసుకుని రా అని చెప్పగానే వెంటనే జున్ను లక్కీని తీసుకుని వచ్చి కారులో కూర్చోబెట్టి అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మిత్ర మాత్రం బయటే ఎదురు చూస్తూ ఉంటాడు. ఏమైంది, లక్కీ ఈ పాటికే రావాలి కదా, ఇంకా రావట్లేదేంటి అని విధంగా అంటూ అలా చూస్తూ ఉండగా అంతలో జాను అటుగా వెళ్తూ ఉంటుంది. జాను అని పిలవగానే ఏంటి బావా లక్కీ ఎక్కడ కనిపించట్లేదు, ఇంత సమయం అవుతుంది, ఎప్పుడో రావాలి కదా. ఇందాకే జున్ను అని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు, పైగా అట్నుండటు మీ ఇంటి దగ్గరే పడగొడతానని చెప్పారు వాళ్ళు అనుకుంటుంటే నేను విన్నాను. నాకు చెప్పంది అలా ఎలా వెళ్తుంది? అడ్రస్ ఏమైనా మీకు తెలుసా? హా తెలుసండి అని విధంగా అంటూ వెంటనే జాను అడ్రస్ చెప్పగానే అసలు అలా ఎలా పోతుంది, నాకు ఒక్క మాటైనా చెప్పాలి కదా. ముందు ఆ జున్నుగాడి దగ్గరికి వెళ్ళింది కదా, లక్కీని ఇంకోసారి ఆ జున్నుతో వెళ్ళకూడదని, ఫ్రెండ్షిప్ కూడా చెయ్యకూడదని చెప్పాలి అని అంటూ కోపంగా మిత్ర అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటాడు.
ఇక మరోవైపు మాత్రం జున్ను లక్కీని తీసుకుని రాగానే వెంటనే లక్ష్మి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇలా రామ్మ ఇక్కడ కూర్చో అని అంటూ ఎంతో ఆప్యాయంగా లక్కీని చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. మనసులో మాత్రం అసలేంటో లక్కీని చూస్తుంటే నా గుండెలో ఏదో తెలియని భావన మొదలవుతుంది. నా సొంత కూతురులాగే అనిపిస్తుంది. ఏంటో ఈ భావన ఇలా ఎందుకు అనిపిస్తుందో తెలియదు కానీ కానీ ఈ పాప నా దగ్గర ఉంటే నేను చాలా సంతోషంగా ఉన్నాను అని అనుకుంటూ లక్కీని అలానే చూస్తూ ఉంటుంది. అమ్మ నీ వంటంటే లక్కీకి చాలా ఇష్టం అమ్మా, అయితే ఇప్పుడే నేను వెళ్ళి కలుపుకొని వస్తానమ్మా అని అంటూ వెంటనే కిచెన్లోకి వెళ్ళి అన్నం కలుపుకొని వచ్చి లక్కీకి తినిపిస్తూ ఉంటే, మరి నాకమ్మా ఇలా రానన్నా అని అంటూ జున్నుకు కూడా తినిపిస్తూ ఉంటుంది లక్ష్మి. ఎంతో బాగుంది, నిజంగా మీరు చాలా బాగా చేస్తున్నారు. నేను ఎప్పుడూ ఇంత మంచి వంటకాలను తిననే తినలేదు. అయితే నీకోసం రోజు జున్నుతో పంపిస్తాను, సరేనా అమ్మా? ఓ ఓకే అండి అనే విధంగా లక్కీ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మిత్ర ఇంట్లో అడుగు పెట్టడం జరుగుతుంది. అప్పుడే ఇక చాలండి, చాలా ఎక్కువైంది, సరే అమ్మా అని విధంగా అంటూ వెంటనే అలా మిత్ర నడుచుకుంటూ వస్తూ ఉండగా లక్కీ అలా చూస్తూ ఉంటుంది. లక్ష్మి మాత్రం కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. అంతలో నాన్న ఇలా వచ్చారేంటి అని అంటూ మిత్ర దగ్గరకు రాగానే, ఏంటి లక్కీ ఇలా చెప్పకుండా ఒకరింట్లోకి రావటం తప్పు కదా, నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి నువ్వు వెళ్ళాలి కదా. సారీ డాడీ, ఇంకెప్పుడు కూడా నువ్వు ఇక్కడికి రావడానికి వీల్లేదు, అర్థమవుతుందా అని విధంగా అంటూ ఉండగా అంతలో అర్జున్ వస్తాడు. అర్జున్ చూసిన మిత్ర షాక్ అయిపోతాడు. అంటే ఈ పాప అర్జున్ కూతురా అని విధంగా అనుకుంటూ కోపంగా చూస్తూ ఇంకెప్పుడు కూడా శత్రువులింటికి రాకూడదు, అర్థమవుతుందా, పద అమ్మా అని అంటూ లక్కీని తీసుకెళ్తూ ఉంటే అంతలో లక్ష్మి రాగానే అలా వెనుక వైపు నుండి చూసిన లక్ష్మి షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.